Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసాను మరి. సో ఇంకా పండగ షాపింగ్ అని నేను చెప్పలేను, కానీ జస్ట్ నార్మల్గా ఇక్కడ బెంగళూరులో అవరేకాయ మేళా అనేసి ప్రతి సంవత్సరం పెడతారనమాట. జస్ట్ చూడడానికి వెళ్ళాము. అయితే పండగ షాపింగ్ కూడా అయిపోయిందండి అక్కడే. ఇది ఏంటంటే నాకు మా పాపకి బట్టలు అయితే తీసేసుకున్నాము. అంటే నాకేమో సింపుల్ శారీస్ కావాలి అనేసి ఉండే, అయితే అక్కడ దొరికాయి, అదొకటి తీసేసుకున్నాను. తర్వాత పాపకు వచ్చేసి ఇవి తీసుకున్నాం అనమాట, కుర్తీ సెట్లు. ఇంకా మా ఇద్దరు షాపింగ్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వాళ్ళిద్దరు మిగిలిపోయాయి అనమాట. సో తర్వాత అయినా వెళ్ళి తీసుకుంటారులే అనేసి ఇంకా సైలెంట్ అయిపోయి, ఇంకా మాదైతే మెయిన్ కదా, మనకి ఎక్కడ ఏది నచ్చితే తీసుకోవాలనే ఉంటాం. కానీ ఎన్ని షాపులు తిరిగినా నచ్చనిది ఉంటే మాత్రం కొనమనమాట. 4-5 షాపులు తిరిగేసి వచ్చేస్తాం ఆడవాళ్ళమైతే. సో ఇంకా దొరికేసరికి తీసేసుకున్నాము. యాక్చువల్లీ అవరేకాయ మేళ అని అంటే మనకి ఇక్కడ చిక్కుడుకాయలాగా ఉంటాయండి, విత్ అందులోని గింజలు ఉంటాయి అన్నమాట. వాటితో రెసిపీలు తయారు చేస్తారనమాట. అంటే స్వీట్స్ నుంచి హాట్ వరకే ప్రతి ఒక్కటి ఇక్కడ అదొక ఫీస్ట్ టైప్ అనమాట. అంటే అవరేకాయ పండిస్తారనమాట. సో దాన్ని ఒక సెలబ్రేట్ చేసుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. ఇంకా దాని చుట్టూ ఇంకా మాల్, అదే సారీ మాల్ అంటున్నాను, ఇంకా మనకి షాపింగ్కి సంబంధించిన బ్యాంగిల్స్ నుంచి చీరల నుంచి ప్రతి ఒక్కటి పెడతారనమాట. ఒక ఎగ్జిబిషన్ లాగా అనమాట. సో అదే కాదండి, అవరేకాయనే కాదు, కడలేకాయ అంటే మన చెనక్కాయలు, దాన్ని కన్నడలో కడలేకాయ అంటారనమాట. సో చెనక్కాయలు మేళ ప్రతి ఒక్కటి ఏదో ఒక మేళాలు అయితే నడుస్తూ ఉంటాయి బెంగళూరులో. చేతిలో డబ్బులు ఉండాలి కానీ అలా వెళ్ళి టైంపాస్ చేయడానికి ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. సో ఇలాంటి మేళాలకి వెళ్తే అలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి నచ్చిన షాపింగ్ అని, పిల్లలకి నచ్చిన గేమ్స్ అని, ఇంకా ఒక పక్కన ఆర్కెస్ట్రా నడుస్తుంది అనమాట. సాంగ్స్ అయితే పెట్టున్నారు. ఇంకా మేమైతే ఈ కడలేకాయ దీంతో అక్కి రొట్టి ఇంకా బోండా నగల బోండా తీసుకున్నాము. అంటే ఇక్కడ వాళ్ళకి అవి అలవాటు, కానీ మనకి కొంచెం అలవాటు ఉండదండి. తెలుగు వాళ్ళకి కొంచెం అలా అలా తింటాం అనమాట. మరి నాకు అంతగా నచ్చలేదు.
ఓకే ఓకే. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా ఫ్రెండ్ బర్త్డే అయిండే అనమాట. సో వాళ్ళ దగ్గరికి అయితే కేక్ అది తీసుకొని వెళ్ళాము సర్ప్రైజ్ చేద్దామనేసి. కాకపోతే అంతకుముందే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి సర్ప్రైజ్ చేసేసారనమాట. మేమే లేట్. ఇంకా లేట్గా అయినా లేటెస్ట్గా సెలబ్రేట్ చేయడం మాకు అలవాటు అయిపోయింది. సో తనతో కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారన్నమాట.
గుండెకాయలు మూడు నోట్లో పెడుతున్నట్లు ఉన్నది.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు సెలబ్రేటింగ్ అది వేరేలాగా ఉండేయండి. ఇప్పుడు చేస్తుంటే ఏదో కొత్తగా అనిపిస్తూ ఉంటుంది.
దా. Happy birthday.
కాకపోతే మళ్ళీ ఈ ఏజ్ దాటిపోతే మళ్ళీ రాదు కదా అని ఒక దృష్టిలో
ఉండండి, తినిపిస్తాను.
ఉండు, నేను పెట్టేస్తాను నీకు.
పెట్టుకొని ఏదైనా సెలబ్రేట్ చేస్తూ ఉండాలి. అంటే ప్రతిరోజు మారుతుందండి. ప్రతిరోజుతో పాటు సంవత్సరాలు కూడా దాటిపోతూ ఉంటాయి. అంటే మన వయసు కూడాను పైబడుతూ ఉంటుంది. కాబట్టి చిన్నప్పుడు, తర్వాత పెళ్ళయి, తర్వాత పిల్లలు, తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు, తర్వాత మనవలు, ఇలా కొన్ని స్టేజ్లు అనేటివి దాటుతూ వచ్చేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఇవన్నీ కొన్ని మెమరీస్గా మిగిలిపోతూ ఉంటాయన్నమాట. సో ఇలాంటివన్నీ దాచిపెట్టేసుకోవాలి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే మాత్రం కంటిన్యూ అంటే ర్యాండమ్గా తీసిన వీడియోస్ అనమాట. అక్కడక్కడక్కడక్కడ, ఎందుకంటే కొన్ని ఇంట్లో పనులు చేసుకుంటూ బిజీగా ఉంటూ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా షూట్ చేసినవి కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. సో ఇంకా చెప్పాను కదా, మా షాపింగ్ అయిపోయింది, మా అబ్బాయిది ఇంక మా ఆయనది ఈరోజు అనమాట షాపింగ్ అయ్యింది. సో నేనైతే ఫుడ్ కౌంటర్లో చూస్తున్నా. ఆ రోజు వెడ్నెస్డేనో ఏదో రోజు అనమాట. యాక్చువల్లీ పండగ ముందు ఎవరుంటారండి, అందరూ ఊర్లకైతే వెళ్ళిపోయి ఉంటారు. ఇంకోటి ఏంటంటే సండేలు అయితే ఉంటారు కానీ ఇలా వెడ్నెస్డే ఈ టైంలో ఉండరు కదా, వీక్ డేస్లోన. సో అదంతా ఫుడ్ కోర్ట్ అంతా ఖాళీగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మేము మాకు దగ్గరలో ఉండే ఆర్ఎంజెడ్ మాల్కి అయితే వచ్చేసాము. అక్కడైతే వీళ్ళకి తగ్గట్టుగా బట్టలు దొరుకుతాయి అనేసి, ఇంకా పిల్లలకైనా మా ఆయనకైనా సరే ఇక్కడ కొంచెం ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట, అందుకోసం. సో అలా వాళ్ళ షాపింగ్ అయింది. యాక్చువల్లీ చెప్పాలంటే మా ఫ్రెండ్ బర్త్డే ఒక 2 డేస్ తర్వాతే నా బర్త్డే అనమాట. ఇంక మేము వెళ్ళాం కదా, సెలబ్రేట్ చేసాం కదా, సో వాళ్ళందరూ వచ్చి నాకు కూడా సెలబ్రేట్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చెప్పాను కదా, వయసు మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఇవన్నీ మెమరీస్ క్యాప్చర్ చేసి పెట్టేసుకోవాలి అనమాట. సో ఇలాంటి గుర్తులు మళ్ళీ జీవితాంతం చూసుకోవడానికైనా ఇవి చూసేటప్పుడంతా ఓ ఆ రోజు ఇలా ఉన్నానే, ఈరోజు ఇలా ఉన్నామే అని కొన్ని కొన్ని ఫొటోస్ అయినా కొన్ని వీడియోస్ అయినా మెమరబుల్గా ఉండిపోతాయండి. సో ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయడం అంతే. సో వాళ్ళైతే ఇంకా నాకు వచ్చి ఇలా సెలబ్రేట్ చేసేసరికి మెయిన్లీ నాకు బర్త్డేలు, మ్యారేజ్ డేలు ఇలాంటివి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవండి. పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టం ఉండదన్నమాట. ఏం చేసుకుంటాంలే అన్నట్టుగా తీసి పడేస్తూ ఉంటాను. కానీ అందరూ ఏంటంటే అవి ఒక మెమరబుల్గా ఉండిపోవాలి అని ఆలోచిస్తారు. అయిపోయిన దానికి మళ్ళీ ఎందుకు మనం తిరిగి తీసుకొచ్చి ఏం చూసుకుంటాంలే అనే ఒక ధీమా అనమాట. కానీ వాళ్ళు అలా ఒప్పుకోరనమాట. సో హ్యాపీ అయింది. ఇంకా ఆ రోజైతే నాకు 2 గిఫ్ట్లు వచ్చాయండి. ఒకటేమో మా హస్బెండ్ నల్లపూసలు కొనిచ్చారు. ఇంకా మా చెవుల్లోనివి మా మమ్మీ డాడీ వాళ్ళు కొనిచ్చారనమాట. గోల్డ్ గిఫ్ట్స్ వచ్చాయనమాట. ఇంకేం కావాలి, ఆ బర్త్డే మాత్రం ఫుల్ మెమరీ అనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ సండేనో ఏదో ర్యాండమ్గా చెప్పాను కదా, ర్యాండమ్గా తీస్తున్నానని వీడియోస్. సండే రోజేమో ఇంకా పూలు చెట్లు వేశారు మన గార్డెన్లోన. ఇంక చాలా మొక్కలు వేశారు. వాటిల్లో కొన్ని కొన్నింటికి కొన్ని కొన్ని వచ్చాయి, కొన్ని కొన్ని రాలేదండి. ఇంకా బీన్స్ మొక్కలు వేశారు, ఇంకా టమాటో మొక్కలు, అదే టమాటో మొక్క అదే కదా చూసారు కదా. ఇంకా వాటికి కొన్ని కాయలు అయితే ఉన్నాయి. తర్వాత కాకరకాయ చెట్టుకి మంచిగా కొన్ని కాయలు అయితే వచ్చాయి. ఇంకా పాలాకు వేసారు, కొత్తిమీర వేసారు, చాలా వేసారు అనమాట. అయితే ఆ వాటిల్లో కొన్నే వచ్చాయండి.
అన్నీ రాలేదనమాట. ఇది వచ్చేసి ముల్లంగి. ముల్లంగి అంత వరుస వేస్తే ఒకటే ఒకటి వచ్చిందంట. అయితే మెయిన్ మేము ఏమంటే రోజు నీళ్ళు పోసేది ఉంటే పాపం అవైనా వచ్చుండే. కాకపోతే అప్పుడప్పుడు వెళ్ళి వాటరింగ్ చేయడం కదా, అంటే 2 డేస్కి ఒకసారి వెళ్ళి నీళ్ళు పోస్తున్నారు, సరిపోవట్లేదనమాట. ఇంకా వాళ్ళ ఆఫీస్ నుంచి ఇంకా అటే వెళ్ళిపోతున్నారు, వెళ్ళి అక్కడికి నీళ్ళు పోసేసి వస్తారనమాట. అది పెద్దగా సరిపోవు. నాకు ఒక్కొక్కసారి ఇలా గార్డెన్ చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత అరే ఇక్కడ ఉండిపోతే బాగు కదా, చక్కగా మొక్కల్ని పెంచుకోవచ్చు అనేసి. ఇంకా అక్కడ ఉండిపోతే ఇంక ఇక్కడ వనవాసం అయిపోద్దేమో ఇల్లు. ఇలా రెండు విధాలుగా ఆలోచించేసరికి ఏదో సర్లే అనే అక్కడ ఉన్నంతసేపు అలా అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులే, ఇంట్లో పనులు, పిల్లలు, వంటలు, ఇవన్నిటితో సరిపోతుందిలేండి. సో ఎక్కడిదక్కడే అనిపిస్తూ ఉంటుంది.
ఇవేం మొక్కలు మామయ్య? ఇవేంటివి? ఇవి ఇవి అన్నీ ఆలుగడ్డలే. మా ఇంటికి బోల్డెన్ ఆలుగడ్డలు వస్తాయి. ఏంటిది? మల్లెపూల చెట్టు ఏదో. ఇక్కడ మంచి తులసి మొక్క ఒకటి ఉంది. ఇంకా పప్పాయ, ఇంకా దానిమ్మ చెట్టు, ఇంకా కొన్ని ఊడిసారు కానీ అంతగా రాలేదు. ఈ కరివేపాకు చెట్టు వచ్చేసి భూమిలోనే ఉంది. సో ఇంకా పుదీనా, పుదీనా అవతారం మారిపోయింది. ఓ పాలకూర, ఓహో పాలాకు వస్తుంది. నెక్స్ట్ మనకి పాలకూర దొరకబోతుంది. మిస్టర్ లక్ష్మీనారాయణ వేస్తున్నారు నీళ్ళు పాలకూరకి. Today update. అలాగే లేక లేక స్మైల్ చేస్తారు. Sun rise.
తన పని తనది, మన పని మనది. ఓన్లీ చిల్ అవ్వడానికి వస్తాం అన్నమాట. వస్తారు ఆఫ్టర్ డ్యూటీ వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇగో ఈ గార్డెన్ ఇంత మెయింటైన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా గార్డెన్ కాదు, మా గార్డెన్ అన్నమాట. కష్టపడితే ఫలితం ఇది. ఏదైనా అంతే కదా. అక్కడ ఏదో చేస్తున్నారు చూడండి. ఏం చేస్తున్నాం అమ్మ? కొత్తిమీర తీసుకుంటున్నారు మిస్టర్ లక్ష్మీనారాయణ. మనం ఇక్కడ ఊరికే ఇంట్లో పని లేక పని చేయబడుతుందని ఇలా వచ్చేస్తాం అనమాట. అక్కడ ట్యాంక్ వేయించాం, ఇక్కడ సొంపు ఉంది, పైప్ ఉంది, హ్యాపీగా గార్డెన్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట వీకెండ్ ఫార్మింగ్. వీకెండ్లో ఏం చేస్తారు? కొందరు సినిమాలు చూస్తారు, కొందరు షికార్లకు వెళ్తారు. మేము మాత్రం ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తామన్నమాట. ఓకేనా?
ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది. ఇది కూడా పిచ్చి మొక్కలు ఎండిపోయాయి అనమాట అంతా. ఆ కొద్దిపాటి బ్యాలెన్స్ని అయితే ఆ రోజు ఇద్దరం కలిసి తీసేసామండి. అసలు ఆ పిచ్చి మొక్కలు తవ్వేసరికి నిజంగా ఏ ఎక్సర్సైజులు ఏ ఇవి అవసరమే లేదండి. అంత కష్టంగా ఉంది అసలు. జస్ట్ ఒక కొంతవరకు ఒక చిన్న ప్లేసే క్లీన్ చేశాను, దెబ్బకి ఇలా పడున్నాను చూడండి. అంటే అంత అలుపు వచ్చేసింది అనమాట. సో ఇంకా మరి ఇంకా వేరే కష్టమైన పనులు చేయడానికి మరి ఇంకా మేము మా ఒళ్ళు సహకరించదు ఏమో మరి, అలా అనిపించేసింది. అసలు ఊర్లో ఎలా ఉంటారో, ఎలా పనులు చేస్తారో అని ఒక్కసారిగా ఆలోచన అయిపోయిందండి. నిజంగా ఎంత కష్టపడతారో, నీళ్ళు మోస్తారు, ఇంకా పొలం పనులు చేస్తారు. మా తోటి కోడళ్ళు అయితే పొలం పనులు చేస్తారు, ఇంట్లో పనులు. అబ్బా నిజంగా కష్టజీవులు అంటే వాళ్ళేనండి. జస్ట్ ఇంట్లో పనులు చేసుకోవడానికే కుయ్యో మొర్రో అంటున్నాము. అప్పుడప్పుడు జస్ట్ ఇలా గార్డెనింగ్ చేసేటప్పటికే అమ్మో అనిపించేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది రాగి పంట మీకు ఎప్పుడు చూపిస్తాను కదా, అది రాగి పంట అంతా తీసేశారు. అయితే ఆ రాగులు పడి ఉంటాయి కదండి, వాటిని తినడానికి పికాక్స్ వస్తున్నాయి అన్నమాట. అవి మీకు చూపిస్తున్నాను. బా ఇలా పొలం మా పంటలు ఇవన్నీ చూసేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అక్కడికి వెళ్ళిన సారంతా నేను ఒక లుక్ అయితే వేసుకొనే వస్తాను అన్నమాట. జస్ట్ అలా కొంచెంసేపు అక్కడ కూర్చుడిపోతాను. కూర్చుడిపోయి అవంతా చూసుకొని, ఆ పక్షులు, ఆ వాతావరణము అదంతా చూసుకొని ఇంటికైతే వస్తామండి. ఎందుకు అని అంటే సిటీల్లో ఈ పీస్ఫుల్ లైఫ్ ఉండదు. ఈ నేచర్ని, బ్యూటీని ఎంజాయ్ చేసే అదృష్టం అయితే లేదు కదా. అంటే మేము తీసుకునేది కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. సో అక్కడ ఇంకా పొలాలు అవన్నీ ఉన్నాయి. అంటే మేము తీసుకునే సైట్లు దగ్గర పొలాలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఉండేది వచ్చేసి కొంచెం సిటీలో, అంటే జస్ట్ నార్మల్ ఊర్లో అనుకోండి, అది ఊరు అవతల అన్నమాట. సో అందుకనే ఆ నేచర్ అంత బ్యూటీగా కనిపిస్తుంది. ఇంకొద్ది రోజులు పోతే అవి కూడా పోతాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానా అని అనుకుంటున్నారా? చివరికి టీ తాగాలి, అది కూడా అక్కడే పెట్టుకొని అక్కడే వేడివేడిగా అలా నేచర్ని, బ్యూటీని ఎంజాయ్ చేస్తూ తాగాలి అనేది ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకోసం కొన్ని టీ పొడి, అలాగే పంచదార, పాలు ప్యాకెట్ కూడాను వెళ్ళేటప్పుడే తీసుకొని వెళ్ళిపోయాను. అన్నీ తీసుకెళ్ళాను కానీ గిన్నె మాత్రం తీసుకెళ్ళలేదండి. అయితే పక్కింట్లో ఉన్నారనమాట ఎవరో, ఒక ఆవిడ ఉన్నారు. సో ఆవిడకి గిన్నె అడిగాను. గిన్నె అడిగి ఈ తీసుకెళ్ళిన పాలు ఇంకా అవన్నీ దాటితో టీ చేసేసి ఆవిడకి ఒక గ్లాస్ ఇచ్చాం, మేము కూడా తాగామన్నమాట. సో అలా జరిగిందనమాట ఆ రోజు మా టీ. ఇంకా కొంత క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా మొత్తం నీళ్ళైతే పోసేసాం. ఇంకా హ్యాపీగా ఒక టీ అయితే తాగేసి ఆ రోజు చాలా టైం అయిపోయిందనమాట. కొంచెం ఎక్కువే పని ఉండే, అందువల్ల హెవీగా పని అయిపోయింది. ఇంకా అలా కొంచెంసేపు అలా కూర్చొని టీ తాగేసి బయలుదేరిపోయామన్నమాట. చూసారా, నైట్ టైం అయితే ఇలా ఉంటుందన్నమాట, చీకటిగా. ఇక్కడ అమ్మవారిని చూస్తే మాత్రం భలే అనిపిస్తుందండి. ఇంకా పెద్ద విగ్రహం, ఎప్పుడైనా దగ్గర నుంచి వీడియో తీయాలని అయితే మాత్రం ఉంది. వెళ్ళిన సారంతా అమ్మవారికి ఇలా వీడియో అయితే చిన్న క్లిప్పింగ్స్ అయితే తీస్తున్నాను, కానీ ఎప్పుడైనా డీటెయిల్గా అక్కడ వీడియో ఆ గుడి అదంతా తీయాలనే మాత్రం ఉంది. కానీ విపరీతమైన చలి అండి అసలు. ఈ చలిలో ఈ మంచుల్లో అసలు ఈయన ఎందుకు ఆ టైం వరకు ఉండి అంత పని చేసుకొని వస్తాడో. ఆఫీసులో పని ఉంటుంది, ఆఫీస్లో పనితో పాటు ఈ గార్డెనింగ్ కూడా చేసుకుంటారు. అప్పుడు అనిపించింది అనమాట, ఎందుకు ఇంత శ్రమపడి మీ అంత అవసరము అనేసి. కానీ వాళ్ళ మనసుకి అదొక తృప్తి అనమాట. సో వాళ్ళ ఇష్టం, మనం ఎందుకు కాదనాలి అనేసి ఇంకా వదిలేస్తాను. ఇంకా ఇక్కడ లైటింగ్స్ చూసారా, నాకు ఇక్కడ కన్నడ రాజ్యోత్సవం చేశారనమాట. దానికి ఇలా లైటింగ్స్ అన్నీ సెట్ చేశారు. ఇంకా తర్వాత న్యూ ఇయర్ కూడా జరిగిందండి. ఇదంతా డిసెంబర్లోనే. సో నా బర్త్డే ఎప్పుడు అని అనుకుంటున్నారేమో, నా బర్త్డే డిసెంబర్ 27 అండి. సో మళ్ళీ అన్నీ చెప్పాను కదండి, బర్త్డే డేట్ చెప్పలేదు అని అనుకోవచ్చు. సో నాది డిసెంబర్ 27 అనమాట. సో అప్పుడు జరిగింది. సో ఇంకా నెక్స్ట్ కన్నడ రాజ్యోత్సవం, ఇంకా ఆల్రెడీ మీకు న్యూ ఇయర్ చూపించేస్తాను కాబట్టి అదంతా అయిపోయింది. సో ఇది ఆ రోజుటి వ్లాగ్. మా ఎంప్లాయీస్ కాలనీలో మాత్రం ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ ఉండేనే ఉంటుందన్నమాట. అంటే ప్రతిరోజుని కాదు, ప్రతి నెల అనుకోండి. నేను అసలు వీడియోలు తీసుకోలే కానీ ప్రత్యేకించి వేరే కంటెంట్ అవసరం లేదనమాట. ఇవే చేసుకుంటే చాలు అన్నట్టుగా ఉంటుంది. ఏదో ఒకటి సందర్భం వస్తూ ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా ఉంటుంది. మా కాలనీ ఇలా ఉంటుందన్నమాట, RWF colony చాలా సందడిగా ఉంటుందిలేండి. సో ఇది ఈరోజుటి ఫుల్ వ్లాగ్ అనమాట. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక కామెంట్ చేయండి, మీకు ఏది ఇష్టమైంది, ఏం సంగతి అనేది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది, అలాగే నన్ను సపోర్ట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. లైక్ మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంత చేసిన తర్వాత లైక్ పెట్టకపోతే ఎలా, కాబట్టి ఒక లైక్ చేసేయండి. అలాగే ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఏ వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching, keep smiling. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.